నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, varahi deeksha గురించి pawan kalyan గారు వేసుకున్నప్పటి నుంచి చాలా హాట్ టాపిక్ అయిపోయింది అది. అయితే మనం లాస్ట్ ఇయర్ కూడా వారాహి నవరాత్రుల గురించి చెప్పాము, వారాహి నవరాత్రి ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్పాము, అన్ని చెప్పాము.
సో అవును,
కానీ మళ్ళీ ఒక్కసారి ఫస్ట్ pawan kalyan గారి varahi vehicle గురించి మాట్లాడి ఆయన అప్పుడు తీసుకున్న దీక్ష ఇప్పుడు విరమించడానికి చేస్తున్నారా అన్న పూర్తి వివరాలు తెలియచేయండి. దాని తర్వాత వారాహి నవరాత్రులు ఎలా జరుపుకోవాలి అనే విశేషాలు మాట్లాడుకుందాం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఒక హాట్ టాపిక్, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో కూడాను ఇది కేంద్రం స్థాయిలో కూడా దాదాపుగా చెప్తున్నారు.
అన్ని అవును అవును, నేషనల్ ఛానల్స్ లో కూడా చెప్తున్నారు న్యూస్.
అంటే ఆ పవనం అలా వీస్తూ ఉంది, ఆయన పవనం కూడా అలానే వీస్తూ ఉన్నది. నిజంగా చెప్పాలి అంటే pawan kalyan గారు దీక్ష తీసుకుంటున్నారని తెలిసిన తరువాత ఆయన ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, లేదంటే రాజకీయపరమైనటువంటి సన్నిహితులు కావచ్చు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఆయనతో పాటు దీక్ష చేస్తున్న వాళ్ళని కూడా నేను ఇటీవల ఒక ఈ 2-3 రోజుల్లో నాకు తెలిసిన వాతావరణంలో నేను ఆంధ్రప్రదేశ్ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను. అక్కడ ఒక చిన్న పిల్లవాడు, వాడు 13 years ఆ పిల్లవాడికి. వాళ్ళ ఇంట్లో చూడమంటే లోపలికి వెళ్ళి చూస్తున్నాను, పూజ గదిలో ఒక గాజు గ్లాస్ ఉంది. ఇది ఎందుకు మామూలుగా ఏమనుకుంటాం, నీళ్లు పోయటానికో లేదంటే అగరబత్తులు పెట్టడానికో పెట్టారు అనుకుంటాం. ఆ పిల్లవాడి తల్లి చెబుతోంది, pawan kalyan గారు గెలవాలని చెప్పి గాజు గ్లాసుని తీసుకొచ్చి ఎలక్షన్స్ ముందు నుంచి పూజ చేస్తున్నట్టు వాడు.
ఓ 13 years అబ్బాయి.
13 years అబ్బాయి. ఆ గాజు గ్లాసు ఆయన గిఫ్ట్గా ఇవ్వాలట, వీడి కోరిక. అలానే ఇంకొక అమ్మాయి యూఎస్ నుంచి వచ్చింది. నిన్న రాత్రి మాట్లాడాను ఆ పాప, చిన్న పాప, అమ్మాయికి అసలు ఒక 10 years ఉంటాయేమో, అనిక అమ్మాయి పేరు కూడా. నేను మామూలుగా మాట్లాడుతున్నాం, ఏదో రాజకీయాల గురించి మాట్లాడుతుంటే pawan kalyan గారు అనగానే మొహం ఈ మొత్తం ఇటు తిప్పేసి ఇట్లా నువ్వు చూస్తూ కూర్చుంది. ఏంటి నాన్న అలా చూస్తున్నావు అంటే మా హీరో గురించి చెప్తున్నారు. అమ్మాయికి అసలు తెలుగు రాదు, అలాంటిది అత్తారింటికి దారేది సినిమా 70 సార్లు చూసి తెలుగు నేర్చుకుందిట.
అబ్బో, ఓకే.
దాంట్లో పాటలు పాడడం, ఆ డైలాగ్స్ ఇవన్నీ కూడా అడుగుతుంటే టక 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 చెప్పేస్తుంది. అంటే ఇక్కడ pawan kalyan గారి ఒక గాలి ఎలా ఉంది అంటే, ఈ గాలికి కొన్ని ఫ్యాన్లు కూడా దెబ్బతినిపోయినాయి.
అవును.
ఓ మాట చెప్పాలంటే కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. అలానే pawan kalyan గారు దీక్ష తీసుకోవడం అనేది ఆయనకి ఎప్పుడైతే ఆయన వాహనానికి ఆ పేరు పెట్టారో, విజయలక్ష్మి ఆయనతో ఉన్నది అని చెప్పడానికి సందేహం ఎక్కడా కనపట్టలేదు.
ఆయనకి ఆ పేరును సజెస్ట్ చేసిన వాళ్ళు కానీ, నిజంగా ఆయన పేరుతో కొంతమంది హోమాలు చేయించారు, వారాహి హోమాలు.
అవును.
కొంతమంది భక్తులు కూడా, అంటే భక్తులు మీన్ ఆయన ఫ్యాన్స్, గెలవాలి ఏంటి అంటే ఏమీ లేదు, డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి 40 రోజులు 45 రోజులు అలా ఖర్చు పెట్టుకొని మరి హోమాలు చేయించినటువంటి వ్యక్తులు ఉన్నారు కొంతమంది. అలానే అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి గారి కోసం కూడా కొంతమంది అంతకుముందు ఎలక్షన్స్ 2019 ఆ టైంకి బిఫోర్ కొన్ని సంవత్సరాల పాటు హోమాలు చేయించినటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ వారాహి అనేటువంటి ఒక శక్తి ఏదైతే ఉందో దాని ముందు అన్నీ కూడా చిత్తైపోయినాయనే చెప్పాలి. అంత శక్తివంతమైనటువంటి దేవత కదా. మనకి వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. మరి ముందుగానే మాల వేసుకున్నారు, దీక్ష చేస్తున్నారు, 11 రోజులు చేస్తున్నారు.
అవును.
ఒక మాట చెప్పాలి అంటే కనీసం 9 రోజుల నుంచి 4 నెలల వరకు దీక్ష చేయవచ్చు వారాహి దీక్ష. అంటే ఇప్పుడు చాతుర్మాస దీక్ష అంటాం కదా, చాతుర్మాస దీక్ష చేస్తారు, 4 నెలలు చేస్తారు.
అవును. 4 నెలలు.
అలానే 9 రోజుల నుంచి 4 నెలల వరకు అమ్మవారి దీక్ష చేసుకోవచ్చు. దాంట్లో మనకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే pawan kalyan గారు తీసుకున్న దీక్ష 11 రోజుల పాటు తీసుకున్నారు ఆయన. ఈ 11 రోజుల దీక్ష అంటే ఆయనకు ఉండేటువంటి దాంట్లో ఇంకా ఎక్కువ 2 రోజులు ఎక్కువగా ఇంకా శ్రద్ధ చూపిస్తున్నట్టే లెక్క ఆ దేవత మీద. ముఖ్యంగా ఈ దీక్షలో ఉండేటువంటి వాళ్ళు ఏ దీక్ష అయినా నియమం ఒకటే ఉంటుంది, మద్య మాంసాలు ముట్టకూడదు, నాన్ వెజ్ లిక్కర్ తాగకూడదు, మాంసం అనేది తినకూడదు. అలాగే ఓ పూట భోజనం, ఓ పూట టిఫిను, తల స్నానం, నేలపడక. అలాంటిది ఈయన మొత్తం ద్రవ పదార్థాలతోనే కడుపు నింపుకుంటున్నారు pawan kalyan గారు. ఘన పదార్థం అనేది ఏది తీసుకోవడం లేదు, 11 రోజులు కూడా వారు తీసుకోరు అని చెప్పి చెప్పుకొచ్చారు.
అంత నిష్టగా చేస్తున్నారు.
అంత నిష్ఠగా చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒకటి మా విజయాన్ని అంత హక్కును చేర్చుకున్నటువంటి దేవతని ఇంకెంత ఇష్టంగా చేస్తుంటారు ఆయన కదా.
అవును.
ఇక్కడ దీన్ని బట్టి ప్రజలకు తెలియాల్సింది ఒకటి ఏంటంటే, పోయినసారి ఓడిపోయారు, విజయాన్ని ఇచ్చినటువంటి దేవతకే అంత భక్తితో చేస్తూ ఉంటే ఇంత విజయాన్ని చేకూర్చిన ప్రజలకు ఇంకెంత మేలు చేస్తారు అనేది కూడా ఆలోచించాలి భవిష్యత్తులో.
ఇది కరెక్ట్ పాయింట్.
అంటే ఒకళ్ళని నమ్ముకున్న తర్వాత వాళ్ళ ద్వారా మంచి జరిగితే అసలు మంచి జరిగినా జరగకపోయినా అందరికీ మంచి చేశారు. అలాంటిది ఇంత స్థాయినిచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకంత మంచి చేస్తారు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి. ఇది తప్పనిసరిగా అందరూ గమనించాల్సిన విషయం. ఈయన అంటే pawan kalyan గారు దీక్ష చేస్తున్నారు. ఇప్పుడు రాబోయేటువంటిది వారాహి నవరాత్రులు మనకు 6వ తారీఖు నుంచి వస్తున్నాయి. దాన్ని ముందు చేస్తున్నారు అంటే అసలు ముందు చేయొచ్చు, దాంట్లో అప్పుడు ఇప్పుడు చేయాలన్నట్టు ఏం లేదు. వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు మాత్రమే చేయాలన్న నియమం అంటూ కూడా ఏమీ లేదు. ఒక మాట చెప్పాలి అంటే మనకి శక్తినిచ్చింది కాబట్టి ఆ శక్తిని మరలా మనం గౌరవించుకోవడం, పూజ చేసుకోవడమే ఈ pawan kalyan గారు ఇప్పుడు చేస్తున్నటువంటి దీక్షకు ఉండేటువంటి పరమార్థం.
అయితే ఇప్పుడు అందరూ అనేది ఏంటంటే కనుక అప్పుడు విజయం కోసం అని స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు దానికి ముగింపు పలకబోతున్నారు అని అంటారు. అట్లా ఒక దీక్ష తీసుకున్నాక దానికి ముగింపు పలకడం అనేది ఏమన్నా ఉంటుందా?
ముగింపు అంటూ ఏమీ లేదు. ఒక మాట చెప్పాలి అంటే ఇప్పుడు నాకు ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఇచ్చారమ్మా మీరు, నేను మీకు మరలా తిరిగి ఏదైనా ఇస్తాను కదా, రిటర్న్ గిఫ్ట్ అంటాం కదా. అలానే అమ్మవారు ఆయనకి మంచిని చేకూర్చింది. అమ్మవారిని గౌరవించుకోవాలి, పూజ చేసుకోవాలి అనేటువంటి ఒక భావన కలిగింది. దాని ఒక 11 రోజుల దీక్షతో ఎవరో సూచించి ఉంటారు తప్పనిసరిగా, ఇలా చేసుకోండి బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనే సూచన ఎవరో ఇచ్చి ఉంటారు. ఆ సూచన ప్రాయంగా తప్పనిసరిగా వారు దాన్ని ఫాలో అవుతూ చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని ముగింపు అని చెప్పడానికి ఏం లేదు, ముగింపు కాదు. ఓ మాట చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడే ప్రారంభం. ఈ దీక్షతోనే ఆయన ప్రజాపాలన ఎలా చేయాలో దీక్ష తీసుకున్నారు. దానికి గుర్తే వారాహి దీక్ష అని చెప్పొచ్చు. ఓ మాట చెప్పాలంటే ఆయన వేషధారణ మారిపోయింది, వస్త్రధారణ మారిపోయింది అంత. ఏదైతే ఆయన అంటే ఆయన మాట్లాడుతుంటే ఒక ఉద్ధృతంగా ఉంటుందో అలాంటివన్నీ కూడా ఈ సమయాల్లో చాలా శాంతంగా ఉంటూ ఇతరులను దూషించకుండా అలాంటి పరిస్థితి కూడా రాకుండా, రాజకీయ పరంగా అంటే ఆ స్థానంలో కూర్చున్న తర్వాత అసెంబ్లీ పోయిన తర్వాత అంటే కొన్ని తప్పు, ఏవైతే చెప్పాలో అవి చెప్పాలనుకుంటారు కాబట్టి తప్పు. ఇప్పుడు మటన్ కొట్టే షాపు వాడు ఉంటాడు, వాడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాడు. అలా మటన్ కొట్టకుండా ఉంటే మరి జీవనం గడవదు కదా.
అవును.
అలానే ఎవరి వృత్తి ఎవరి ఉద్యోగం ఏదైతే ఉంటుందో ఆ పని చేసుకుంటూ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా రాక్షస సంహారం చేసినటువంటి వారాహి అమ్మవారి శక్తి ఈయనకి బాగా నిమిడీకృతమై ఇన్ని రోజుల నుంచి నిజంగానే దుష్ట శిక్షణ చేసి మంచి సంరక్షణ చేస్తుంది ప్రజల్ని. కాబట్టి దానికి గౌరవప్రదంగా అమ్మవారిని పూజించుకోవడానికి మాత్రమే ఇప్పుడు చేస్తున్నటువంటి దీక్ష అని చెప్పాలి సంపూర్ణంగా pawan kalyan గారు.
రైట్.
ఈ దీక్ష ద్వారా ఇక్కడ ఒకటి ఇంకోటి కూడా ఏంటంటే చాలా మంది అంటుంటారమ్మా, మనం అంతమంది కూడా చెప్పుకున్నాం, కేసీఆర్ గారు యాగం చేశారు, ఆయనకు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన యాగం చేసుకున్నారు అని చాలా మంది అనుకుంటారు ఎవరైనా, అంటే ఉదాహరణకు చెప్తున్నా.
అవును. అవును.
అలాగే ఎవరైతే నాయకులు ఉంటారో, రాజులు ఉంటారో, ప్రభువులు ఉంటారో, చక్రవర్తులు ఉంటారో, వాళ్ళు తీసుకునేటువంటి పాపపుణ్యాల ఫలితం ఏదైనా సరే మొత్తం ప్రజలందరికీ వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఈ దీక్ష తీసుకొని ఇంత పూజ చేస్తున్నటువంటి ప్రభావం అనేది ఆయన పరిపాలిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా తప్పనిసరిగా ఉంటుంది.
నాకు తెలిసి ఆయన సంకల్పం కూడా లోక కళ్యాణార్థం అనే ఉంటుంది అనుకుంటున్నాను.
అంతే. ఇప్పుడు ఆయన ఇప్పుడు రావడం, పార్టీ రావాలి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి అనేటువంటి ఒక తాపత్రయంతో కేంద్రంలో ఉండేటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని, ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైన వ్యక్తుల్ని అందరినీ కలిపి ఆయన వారధిగా ఉండి, నిజంగా మాట చెప్పాలంటే విజయవాడలో వారధి ఎంతమంది వాడతారో ఏమో తెలియదు కానీ భారతదేశానికి 5 సంవత్సరాలకు సరిపోయిన ఒక వారధి మాత్రం pawan kalyan గారు వేశారు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి.
ఓకే.
ఆయన లేకపోతే నిజంగా అంటే చాలా మంది బయట చెప్పుకుంటుంటారమ్మా, అంటే మామూలుగా నా కొంతమంది తిట్టుకునే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. నిజంగా లోతుకి వెళ్ళి ఆలోచిస్తే కేంద్రంలో ప్రభుత్వం, రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం, ఈ రెండింటికి కారకులు ఎవరు? pawan kalyan గారు.
pawan kalyan. అవును.
ఆయన సంకల్పం, సంకల్ప బలం, ఈ రెండూ లేకపోతే వాటి రోజున రాష్ట్ర ప్రభుత్వము మారేది కాదు, కేంద్ర ప్రభుత్వం పూర్వ ప్రభుత్వమే మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే శక్తి ఉండేది కాదు. ఇక్కడ 16 సీట్లు చాలా హెల్ప్ అయినాయి కదా, టీడీపీ నుంచి వచ్చినటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో చాలా హెల్ప్ అయినాయి. అంటే వీటన్నిటి కూడా వారధిగా మారుతున్నారు. ఇక్కడ ఈయన చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలకే కాకుండా ఆయన అభిమానులకు కూడా అందరికీ మంచి జరగాలి అనేటువంటి, ఇప్పుడు ఎవరు చేసినా నాయకులు చేస్తే అదే వస్తుంది, అందరికీ వస్తుంది. వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ కోసమో చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు కదా లీడర్స్కి.
అవును.
ఇప్పుడు వాళ్ళ స్వార్థం కోసం చేసుకునేటైతే ఎవరికి తెలియకుండానే మెడలో మాల వేసేసుకొని ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ అందరికీ తెలిసింది, జనాలందరికీ కూడా తెలిసింది. ఆయన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది దీక్ష తీసుకొని చేస్తున్నారు ఇప్పుడు చాలామంది.
అవును.
సో నిజంగా చెప్పాలి అంటే దేవత నుంచి మానవులకు అనుగ్రహం కలుగుతుంది. అంటే మానవుల గ్రహ సంచారం బాగుండకపోతే. ఇక్కడ రివర్స్లో ఉంది. ఒక మాట చెప్పాలంటే pawan kalyan గారి వాహనానికి ఆ పేరు పెట్టి తదుపరి ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత ఆయన ఆ దీక్షాధారణ చేయటం వల్ల వారాహి అమ్మవారు తెలియనటువంటి, అంటే కనీస పామరులు ఉంటారు కదా, పండితుల సంగతి తీసి పక్కన పెడదాం, కనీస పామరులు ఉంటారు, వాళ్ళకు కూడా తెలిసేంత లోతుగా వారాహి అమ్మవారిని ప్రాపకాండ చేసినటువంటి ఒక శక్తిగా pawan kalyan గారిని చెప్పుకోవచ్చు తప్పనిసరిగా.
అవును. pawan kalyan. అవును.
ఆ వాహనానికి పెట్టినప్పుడే చాలా మంది దాన్ని ఎక్కిరించారు, వారాహమా అది ఇది అని.
అవును. వారాహి ఏంటి?
ఆవిడ తలుచుకుంటే ఎంతసేపు అమ్మ, ఆవిడ తలుచుకుంది కాబట్టి వాళ్ళ రోజున ఈ స్థాయి తప్పనిసరిగా అది ఆయనకి అర్థమైపోయింది కదా. సో నేను బాగున్నాను, నా ప్రజలు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఆయన లోక కళ్యాణం కోసం మాల వేసుకున్నారు, చక్కగా దీక్షాధారణ చేస్తున్నారు.
అయితే గతంలో ఎప్పుడు కూడా ఏ పొలిటీషియన్ ఈ మాల ధారణ కానీ భక్తి మార్గంలో అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ లో ఏం చేశారో ఏంటో అది అందరూ చేశారు, ప్రతి ఒక్కళ్ళు.
అవును, అది ఎవరికి తెలియదు కూడా.
అయితే ఇప్పుడు ఈయన చేయడం మట్టుకు చాలా హైలైట్ అయిపోతుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటి అమ్మవారు పంది రూపంలో ఉండే అమ్మవారిని ఏంటి వారాహి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
చాలా
అప్పుడు ఎంతైతే ఆ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండిందో ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఈయన దీక్షాధారణ చేసుకున్న తర్వాత అసలు వారాహి అంటే లలితా అమ్మవారి సైన్యాధిపతి, ఈయన జనసేనాధిపతి, అక్కడ సైన్యాధిపతి, రెండు సరిపోయినాయి కదా, రెండు కలిపే విజయాన్ని సంకేతంగా నిలిచినాయి మనకి.
అవును. సరే. అవును. అయితే గురుగారు ఇప్పుడు pawan kalyan గారి భక్తులే అని అందాము, ఎవరైతే ఈ దీక్ష తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటారో వాళ్ళకి ఏం సూచిస్తారు? అంటే ఇది ఒక పూట భోజనం కానీ లేకపోతే ఉపవాసం కానీ ఇవన్నీ మామూలుగా అయ్యప్ప స్వామి మాల తీసుకునే వాళ్ళు ఏ దీక్షకైనా ఇది కామన్ కదా.
అని ఏ దీక్షకైనా చేస్తున్నాం.
అయితే ఈ అమ్మవారికి చెయ్యాలి అని అంటే కనుక వాళ్ళకి ఎప్పుడూ అలవాటు లేదు, కొత్తగా చూసారు, ఏమో మా దేవుడు చేస్తున్నాడు కదా మేము చేస్తాము అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు, ఎలా చేయాలి అని చెప్తారు?
ఇప్పుడు వాళ్ళ దేవుడే ఇంకో దేవుడికి చేస్తున్నాడంటే ఆ దేవుడు ఎంత మహత్యం గల దేవుడు అనేటువంటి ఒక భావన కూడా కలుగుతూ ఉంటుంది వీళ్ళల్లో.
అవును.
వారాహి దీక్ష చేయడం అనేది ఎవరైనా చేయవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఉండేటువంటి అవకాశం కూడా ఉండాలి. అంటే ఆ దీక్ష పటిష్టంగా ఉండాలి, క్రమబద్ధంలో ఉండాలి. తప్పనిసరిగా ఏవైతే దాని దీక్ష నియమాలు ఉన్నాయో ఎక్కడ కూడా ఉల్లంఘన చేయకూడదు, వాటిని దారి తప్పేటువంటి పరిస్థితులు ఉండకూడదు. అలాంటి వాళ్ళు మాత్రమే మాలాధారణ వేసుకొని ప్రతినిత్యం, ఇప్పుడు ఏ మాల వేసుకున్నా ఏ దీక్షాధారణ చేసినా ఆ దేవతకి పూజ చేయటమే పరమార్థం. ముఖ్యంగా మనం అంతకుముందు కూడా చెప్పుకున్నామమ్మా, 41 రోజు మన హిందూ ధర్మంలో ఒక మనిషి ఒక ధర్మాన్ని ఫాలో అవుతూ ఉంటే, అంటే 41 రోజు 45 రోజులు దీక్ష పెట్టుకుంటాం మనం. అయ్యప్ప దీక్ష కావచ్చు, భవానీ దీక్ష కావచ్చు, సాయిబాబా దీక్ష అని, వెంకటేశ్వర స్వామి దీక్ష అని, శివ దీక్ష అని ఇలా చేస్తూ ఉంటారు. ఎవరైతే 45 రోజుల పాటు పొద్దున్నే 4 గంటలకు లేవటం, చన్నీళ్ళు స్నానం చేయటం, ఒక పూట భోజనం చేయటం, ఒక పూట టిఫిన్ చేయటం, తల స్నానం చేయటం, దీపారాధన చేసుకోవటం, పూజ చేసుకోవటం, అబద్ధాలు ఆడకుండా ఉండటం, మద్య మాంసాలు ముట్టుకోకుండా ఉండటం, దుర్వ్యసనాలకు దూరంగా ఉండటం, దుస్నేహాల్ని దూరం చేసుకుని మంచిగా సద్బుద్ధితో ఉండటం, ఇవన్నీ ఏవైతే ఉంటాయో 45 రోజుల పాటు ఏదైతే చేస్తామో 46వ రోజు నుంచి కూడా అదే విధానంలో వెళ్ళిపోతాం అనేది మన హిందూ ధర్మం. ఇప్పుడు 45 రోజులు అవకాశం లేదు. నిజంగా 45 రోజులు దీక్ష చేయాలంటే సామాన్యమైనటువంటి విషయం కూడా కాదు.
కాదు. అవును.
ఇప్పుడు pawan kalyan గారు లాంటి ఆ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులకి, అంటే ఆయన ఉండేటువంటి స్థానం, స్థాయి అనేది తీసి పక్కన పెడితే స్థానం ఏదైతే ఉందో ఆ స్థానంలో ఉంటూ ఇవన్నీ ఆచరించాలంటే కూడా కష్టం. అలాంటిది 11 రోజులే చాలా ఎక్కువ. ఇప్పుడు వారు చేస్తున్నటువంటి, వారికి ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా వారికి ఉండేటువంటి బిజీ కానివ్వండి ఇవన్నీ. అలానే కనీసం చేసేవాళ్ళు ఇప్పుడు పవన్
కొత్తగా మొదలు పెట్టిన వాళ్ళకు కూడా కష్టమే కదా, అసలు ఏంటో తెలీదు.
కష్టం తెలియదు
అయ్యప్పమ్మ అలా అంటే ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్స్ చెప్పుకుంటారు, మగవాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసుకుంటారు.
ఉంటారు కాబట్టి నలుగురు కలుస్తారు, చేసుకుంటారు. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఎవరైతే pawan kalyan గారి ఫాలోవర్స్ కావచ్చు, భక్తులు కావచ్చు, ఈ రాజకీయపరమైనటువంటి సన్నిహితులు కావచ్చు, ఆయన ఫాలో అవుతూ మాల వేసుకుంటూ ఉన్నారో అవకాశం ఉంటే వాళ్ళు 45 రోజులు చేయవచ్చు.
ఓకే.
ఎందుకంటే మీ దేవుడు బాగుండాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఆయన కోసం మీరు చేయండి, మీకోసం ఆయన చేస్తున్నారు కాబట్టి రిటర్న్ గిఫ్ట్ మరలా మీరు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఆయనకి ఈ విధంగా కూడా ఇవ్వచ్చు, దాంట్లో తప్పేం లేదు.
ఓకే.
అవకాశం ఉంటే 45 రోజులు చేయవచ్చు. ఈ 11 రోజుల పాటు మాత్రం పొద్దున్నే 4 గంటలకి సూర్యోదయానికి ముందుగా వచ్చేటువంటి బ్రాహ్మీ ముహూర్తం అంటాం మనం, బ్రహ్మ ముహూర్తం 4 గంటలకి స్నానం చేయటం, పూజ, అష్టోత్తరం పూజ. ఇప్పుడు అష్టోత్తరం పలకాలి అంటే కష్టం ప్రతి ఒక్కళ్ళకి.
అవును.
కనీసం ఇప్పుడు మన యూట్యూబ్లో దొరుకుతూ ఉంటాయి చక్కగా అమ్మవారి నామాలు, ద్వాదశ నామాలు 12 నామాలు ఉంటాయి.
అవును.
ఆ ద్వాదశ నామాలు కావచ్చు, బీజాక్షరాలు అవి పలికేదానికంటే కూడాను అష్టోత్తరంతో ఈ ద్వాదశ నామాలతో ఉదయం సాయంకాలం తప్పనిసరిగా స్నానం చేయటం, సంధ్యాదీపం ప్రాతకాల దీపం పెట్టుకొని పూజ చేసుకొని మీకు ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో, ఇక్కడ అమ్మవారు మనం pawan kalyan గారు మన కోసం ఎట్టయితే చేస్తున్నారో మనం ఆయన కోసం చేద్దాం అనుకున్నా సరే ఆయనతో పాటు మనల్ని కూడా మంచిగా చూసేటువంటి శక్తి కాబట్టి అమ్మవారికి మనకు కావలసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పనిసరిగా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం అంతకుముందు చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం, భూ వివాదపరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, విద్య గురించి కావచ్చు, వివాహం గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, ఇలా ఈ నవరాత్రులు ఏవైతే ఉంటాయో 9 రకాల శక్తులు ఉంటాయి కాబట్టి 9 రకాల వారాహి అమ్మవారి అవతారాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రకమైనటువంటి శక్తిని ఇస్తూ ఉంటుంది మానవుడికి,
ఒక్కొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
సొల్యూషన్స్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా మీరు ఏదైతే సంకల్పం చేసుకొని చేస్తున్నారో ఆ సంకల్పమే కాకుండా మీకు కావలసినటువంటివి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే నాకు సంతానమే కావాలని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. నిజంగా అమ్మ నువ్వు ఏదిస్తే నేను అది తీసుకుంటాను అంటే సంతానం ఒకటే కాదు, సౌభాగ్యాన్ని, సంతానాన్ని, అదృష్టాన్ని అన్నింటిని కూడా కలిపి మూట కట్టి మన ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతుంది ఆమె.
అష్టైశ్వర్యాల్ని అంటే అయిపోతుంది.
అన్ని అష్టైశ్వర్యాన్ని మూట కట్టేసి మన ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదైతే సంకల్ప సిద్ధి ఉంటుందో తప్పనిసరిగా ఈ 11 రోజులు నియమంగా చేసేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి సంకల్ప సిద్ధి జరుగుతుంది, సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి.
అయితే ఇక్కడ ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, వామాచారం ప్రకారం చేసుకోవాలా, దక్షిణాచారం చేసుకోవాలా? దశమహావిద్యలు అనగానే అందరూ మళ్ళీ మేము బాటిల్స్ తేవాలా లేకపోతే ఫిష్లు తేవాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
అవన్నీ ఒకటి చెప్తానమ్మా, వామాచారం అనేది ఉంది, నేను కాదని చెప్పను.
<coughs>
దాని గురించి దానికి ఉండేటువంటి విధానం ఉంది, దానికి ఉండేటువంటి ప్రత్యేకత ఉంది.
ఉంది.
కానీ దాంట్లో సాధన లేకుండా ఏమీ తెలియకుండా దూరితే మనం కూడా చేపపిల్ల అయిపోతాం.
ఓకే, సో అవసరం లేదు.
లేదు కాబట్టి దక్షిణాచారంలోనే తప్పనిసరిగా ప్రతినిత్యం దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టండి చాలా అమ్మవారికి.
నైవేద్యం కింద ఏం పెట్టాలంటారు? సాత్వికంగా ఉంటుంది.
సాత్వికంగా దానిమ్మ గింజలు కానీ, పుచ్చకాయ ముక్కలు ఉంటాయి కదా, వాటర్ మిలన్ ఏవైతే ఉంటుందో ఆ ముక్కలు కానీ నైవేద్యం పెడితే చాలా అమ్మవారికి, అవే మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. లేదు పెరుగన్నంలో దానిమ్మ గింజలు కలిపి పెట్టండి, ఇంకా మంచిది. అమ్మవారు శాంతపడుతూ ఉంటుంది, ఉగ్రస్వరూపం కాబట్టి శాంతపడుతూ ఉంటుంది, తొందరగా మన అనుగ్రహం కూడా కలిగిస్తూ ఉంటుంది.
అలాగే
అలాగే ఇప్పుడు కొంతమంది దీక్షాధారణ చేసేటువంటి వాళ్ళు, ఇప్పుడు pawan kalyan గారు దాదాపుగా ఒక బిస్కెట్ కలర్ వస్త్రాలు ధరించారు వారు.
అవును వేసుకుంటున్నారు.
అలా అంటే వారికి సూచించి అలా సూచించారు. ఎర్రటి వస్త్రాలు అనేది సూచన ప్రాయం గట్టిగా చెప్పవచ్చు మనం. రెడ్ కలర్ ఇష్టం కాబట్టి రెడ్ కలర్ వస్త్రాలు ధరించి దీక్ష చేయటం అనేది చాలా విశేషం.
ఆమెకి రెడ్ కలర్ ఇష్టం కదా వారాహిదేవికి. ఓకే, సో ఆప్షన్ వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది వేసుకొని చేసుకోవచ్చు అని అంటారు.
చేసుకోవచ్చు.
రైట్ గురుగారు. సో pawan kalyan గారు ఇప్పుడు ఏదైతే దీక్ష తీసుకున్నారో అది ముగింపు కాదు, ఆరంభం మాత్రమే అని అంటున్నారు గురుగారు.
ప్రారంభమే అంతే.
సో ఎవరైతే ఫాలో అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన వీడియో చూసినట్టయితే ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవుతే సింపుల్ గా సరిపోతుంది.
ఫాలో అయిపోయి చక్కగా దీక్ష చేయండి. ఇప్పుడు ఎవరం చేసినా ప్రపంచంలో ఒకే ఒక ధర్మం ఉందమ్మా. ప్రపంచం మొత్తం సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ధర్మం ఏదన్నా ఉంది అంటే అది హిందూ ధర్మం ఒక్కటే. మిగిలిన వాళ్ళందరూ కూడాను చర్చికి వెళ్తారు, వాళ్ళకి ఏం కావాలో కోరుకుంటారు, వాళ్ళు ఏదో కానుకలు ఇచ్చుకుంటారు, చేసుకుంటారు, వస్తారు.
అలా కాకుండా ఇంకో ధర్మం ఉంది, అది వాళ్ళ కోసం మాత్రమే వాళ్ళు చేసుకునేటువంటి ప్రార్థన చేసుకుంటారు. కానీ ప్రపంచం మొత్తం బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ఒక పదం పుట్టిందే హిందూ ధర్మం నుంచి. దానికి కట్టుబడి ఉన్నటువంటి ధర్మం కూడా హిందూ ధర్మమే. కాబట్టి ఎవ్వరు అంటే ఇది కులమత భేద విచక్షణ రహితం, ఎవరైనా దీక్ష తీసుకోవచ్చు ఆ దేవతను నమ్మితే,
ఓకే, నమ్మకంగా చేయాలి.
నమ్మకంగా చేయాలి. ఇప్పుడు చాలా మంది క్రిస్టియన్స్ అయ్యప్ప దీక్ష తీసుకునే వాళ్ళని కొంతమంది నేను చూశాను, ముస్లిమ్స్ కూడా తీసుకునేటువంటి వాళ్ళని కొంతమందిని చూశాము. అయ్యప్ప దీక్ష తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే ఫస్ట్ వావర్ స్వామి అని ఒకటి ఉంటుంది, ఒక సమాధి ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ డ్యాన్సులు అవి చేసి అక్కడంతా కోలాహలంగా చేస్తూ ఉంటారు. అవి చేసిన తర్వాత అయ్యప్ప స్వామిని దర్శనం తీసుకోవడం అనేది ఒక పద్ధతిగా ఉంటుంది అక్కడ.
అవును.
కాబట్టి ఇక్కడ కులమత భేద విచక్షణ రహితం, ఏ ఏ కులానికి ఏ మతానికి సంబంధించినటువంటి అమ్మవారు కాదు, అందరికీ సంబంధించిన అమ్మవారే. కాబట్టి అమ్మవారి మీద విశ్వాసంతో చేయండి, తప్పనిసరిగా అనుకున్న పనులు అవుతాయి.
ఓకే, రైట్ గురుగారు, thank you.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.